తిరుపతి జిల్లా చంద్రగిరి నియోజకవర్గం పాకాల మండలంలో సమరసత సేవా ఫౌండేషన్ మండల కన్వీనర్ తలారి బాలశంకర్ ఆధ్వర్యంలో సమరసత సేవా ఫౌండేషన్ మండల కమిటీ సమావేశం జిల్లా సహా సంయోజక శ్రీ దామోదర్ రెడ్డి, జిల్లా ధర్మ ప్రచారక్ శ్రీనివాసులు రెడ్డి సమక్షంలో శుక్రవారం సమావేశం జరిగింది. సమావేశంలో పాకాల సహ కన్వీనర్ హరినాథ్, మండల కమిటీ సభ్యులు ఇరుగు గురుమూర్తి, రేణిగుంట ఖండ ధర్మ ప్రచారక శ్రీ సుబ్రహ్మణ్యం పాల్గొన్నారు.
నమస్తే, నా పేరు శ్రీనివాస్ రెడ్డి. నేను తిరుపతి జిల్లా సమరసతా సేవా ఫౌండేషన్లో తిరుపతి జిల్లా ధర్మ ప్రచారకగా పనిచేస్తున్నాను. మన హిందూ ధర్మ పరిరక్షణ కోసం సంస్థని రెండు వేల పదిహేను డిసెంబర్లో తిరుమల తిరుపతి దేవస్థానంలో పీవీఆర్కే ప్రసాద్ గారు ప్రారంభించడం జరిగింది. అప్పటి నుంచి ప్రతి మండలంలో హిందూ ధర్మం కోసం పాటుపడుతూ దేవాలయ నిర్మాణాలు జరుగుతూ వారం వారం భజన, ప్రతి నెల పౌర్ణమికి సామూహిక హారతి, సత్స ఏకాదశి రోజు నగర సంకీర్తన, సత్సంగం కార్యక్రమాలు నిర్వహిస్తూ మతం మారినటువంటి వారిని తిరిగి మన హిందూ ధర్మంలోకి తీసుకువస్తూ మన హిందూ ధర్మాన్ని కాపాడేందుకు ప్రయత్నిస్తూ ఉంటాము. ఈ పాకాల మండలంలో మండల కమిటీతో సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రేపు నెల ఐదో తారీఖు నుంచి పూజ్య స్వామీజీ కమలానంద భారతి గారి పాదయాత్ర మన పాకాల మండలంలో ప్రారంభమవుతుంది. దాని యోజన నిమిత్తం ఈ రోజు సమావేశాన్ని ఏర్పాటు చేసుకుని ఏ రోజు స్వామీజీ ఏ గ్రామంలో పర్యటన చేయాలి అనే వివరాలు ఈ రోజు తీసుకోవడం జరిగింది. నమస్తే.